విశాఖ ఫిబ్రవరి నెలలో క్రైమ్ రికవరీ మేళా. నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి కామెంట్స్.
ఫిబ్రవరి నెలలో క్రైమ్ రికవరీ మేళా. నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి కామెంట్స్. నూట తొమ్మిది కేసులకు గాను డెబ్బై మూడు కేసులను ఛేదించిన విశాఖ క్రైమ్ పోలీసులు. డెబ్బై మూడు కేసుల్లో తొంభై మూడు పాయింట్ ఇరవై ఒక లక్షల సొత్తు స్వాధీనం. రికవరీ చేసిన సొత్తులో ఆరు వందల అరవై గ్రాముల బంగారం, అరవై లక్షలు విలువ చేసే నాలుగు వందల మొబైల్ ఫోన్స్ స్వాధీనం. నూట మూడు మంది నేరగాళ్లు అరెస్ట్. అద్భుతంగా పనిచేసిన క్రైమ్ పోలీసులను అభినందించిన సిపి శంఖబ్రత బాగ్చి.
సంబంధించిన స్టోలెన్ ప్రాపర్టీ రిఫండ్ మేళా జరుగు జరుగుతుంది. ఆ, ఈ లాస్ట్ వన్ మంత్లో మొత్తం డెబ్బై మూడు కేసు డిటెక్ట్ చేయడము, నూట పదమూడు అఫెండర్స్ని పట్టుకొని రావడము, మూడు గ్రామ్స్ క్యాష్, రెండు లక్షలు ఆ, డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు, మోటార్ సైకిల్ పద్నాలుగు, ఆ, గేదెలు గేదెలు రెండు, యాభై ఏడు. టోటల్ ప్రాపర్టీ విలువ ఆ, ఈ మంత్ చూస్తే తొంభై మూడు లక్షలు దాటిపోయింది. సో ప్రతి నెల క్రైమ్ వింగ్ లాస్ట్ మంత్ కంటే బెటర్ చేస్తున్నారండి. అందుకే నేను క్రైమ్ వింగ్ కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
Sir, highest recovery?
P M Palem, Pendurthi, highest recovery Pendurthi, followed by P M Palem and followed by M R Peta.
Sir, ఇది యాక్చువల్గా ఈయనకి బాగోలేదని హాస్పిటల్కి వెళ్ళారు సార్. హాస్పిటల్లోకి వెళ్ళి ఒక ఎయిటీ డేస్ ఉండిపోయినారు సార్. ఇది భీమిలీకి తగరపువలస చివరిలో పొలాలు ఆనుకొని ఉంటారు సార్ ఈ ఇల్లు. వీళ్ళు ఏం చేశారంటే హాస్పిటల్ నుంచి చెక్ చేసుకుని వచ్చేసరికి వీళ్ళది ఒక తులం ప- బంగారమును ఒక యాభై గ్రాముల వరకు పూజా సామాగ్రి వస్తువులు పోయినాయి సార్. దానికి మనం వెంటనే ఫింగర్ ప్రింట్స్ ద్వారా ట్రేస్ చేశాం సార్. ట్రేస్ చేసి వాళ్ళ ప్రాపర్టీని తమ చేతుల్లో
మహారాణిపేట.
హోటల్లో పనిచేస్తాను సార్. మా మిస్సెస్ కూడా ఇక్కడ మా మా పాప ఒక తొంభై తొంభై సంవత్సరాలు సార్. మామూలు సార్ రోడ్డు దిగాను. మా బీరో కూడా బాగాలేదు సార్. వెంటనే పోలీసు వారు వచ్చి చాలా ఫాస్ట్గా చేశారు.
వంశీకృష్ణ, ఆ, రండి, ముందుకు రండి.
పెద్దలందరికీ నమస్కారం సార్. మరి మేము గత నెల హైదరాబాద్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు లాక్ చేసుకొని వెళ్ళాం సార్. మరి ఆ రోజు తెల్లవారుజామున రెండు గంటలకి మెయిన్ డోరు, గ్రిల్ డోరు అన్ని బ్రేక్ చేసి, ఐరన్ సీట్ బ్రేక్ చేసి మా ప్రాపర్టీ అంతా దొంగతనం చేయడం జరిగింది సార్. అందరూ మా ఇంటికి రావడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా కేవలం.